శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో కావలి రూరల్ మండల ప్రజల చిరకాల కోరిక నెరవేరుస్తూ కావలి పట్టణం నుండి తుమ్మలపెంట గ్రామం వరకు తార్ రోడ్డు నిర్మాణం శంకుస్థాపన కార్యక్రమమునకు ప్రజల కష్టాలను, ఇబ్బందులను గమనించి స్పందించిన ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి కావలి పట్టణం నుండి తుమ్మలపెంట గ్రామం వరకు పాదయాత్రకు శ్రీకారం చుట్టారు. పై పాదయాత్రకు తెలుగుదేశం పార్టీ, BJP party, Janasena party నాయకులు, కార్యకర్తలు, అభిమానులు సంఘీభావం తెలిపి ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి నిర్వహిస్తున్న భారీ పాదయాత్ర ర్యాలీలో పాల్గొన్నారు. ప్రజల కష్టాలకు స్వస్తి పలుకుతూ తుమ్మలపెంట రోడ్డు కష్టాలకు అంతిమయాత్ర పలుకుతూ ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి భారీ సంఖ్యలో పాదయాత్రను నిర్వహించారు. పై కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ, BJP party, Janasena party నాయకులు, కార్యకర్తలు, అభిమానులు సంఘీభావం తెలిపి పాదయాత్రలో పాల్గొన్నారు.
అన్యాయం ఏదున్నా అర్జునుడు అయితడు, ఆపదంటే చాలు అరక్షణము ఆగడు. విద్యా వైద్యానికి ప్రాధాన్యతిస్తాడు, దాన ధర్మాలను గుప్తంగా సాయము గుర్తు పెట్టుకొని పలికను ఘన స్వాగతం. రౌడీ రాజ్యంలో దౌర్జన్యము చూసి తట్టుకోక మనకై వస్తున్నాడు. జై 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 కావ్య కృష్ణారెడ్డి అన్నా నీకై జై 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 చంద్రన్న సైనికుడా జై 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 నీతోనే ఊరు వాడ.
మీరు ఎరకబండి కిరణ్, మీరు ఎరకబండి వెనక ఆడ ఎరక. బాబు పోలీసు పోలీస్ అదే వెనక వాళ్ళ వెనకబండి. ఏ రాజా స్పీడ్ మరి రాజా.
ఓహో పేదోడి కన్నదండా ప్రేమ ఉన్నది గుండె నిండా. మన కావలి నేల కన్నీళ్లు తుడువంగ వీరుడోలే కల్లెరా మన అన్న కావ్య కృష్ణన్నరా.
పోనీ పోనీ బండి పోవాలి, ముందుకు పోవాలా.
మాటంటే మాటేనురా, మాట ఇచ్చాడనురా.
బండి పోవాలా ముందుకే. బండి పోనీ, బండి పోనీ, పోనీ. దేవా దేవా పోనీ.
ఓహో ఎదురపడు ఉన్న పోరాడి గెలిచేటి ఎదురు లేని కింగురా మన అన్న కావ్య కృష్ణన్నరా.
దేవా పోవాలి బండి.
మన బాధలు గాథలు చూసాడురా, బంధువరే ముందుకొచ్చాడురా. మన రేపటి బంగారు భవితకై బాటలు ఎన్నో వేస్తాడు.
మీరు పడ్డ బాధ, మీరు పడ్డ ఆవేదన, మేము కూడా మా బాధని రూపంలో ఈరోజు మీ సంఘీభావంగా నడిచి ఆ నొప్పులేందో, బాధలేందో, కష్టాలేందో తెలిసేందుకు మేము కూడా పాదయాత్ర రూపంలో మీ ఊరికి వస్తున్నామని చెప్పేటువంటి దానికే ఈ రోజున ఈ యాత్రని మనం పెట్టుకున్నాం. దీన్ని అంతిమ యాత్రగా, అంటే గత నాయకుల యొక్క నిర్లక్ష్యానికి అంతిమ యాత్రగా దీన్ని నామకరణం చేశాం. అన్ని అనుకూలించి ఈ రోజు వరుణ దేవుడు కూడా మన సంకల్పానికి ఈరోజు వరుణ దేవుడు కూడా మనకి దారి చూపించాడు. సూర్యదేవుడు కూడా మనకి దారి చూపిస్తున్నాడు. ప్రజల బలం, ప్రజల సంకల్ప బలం, ప్రజల ఆలోచనల మేరకు మనం నడుచుకోవాలి. కాబట్టి ఈ రోడ్డుని మళ్ళా డిసెంబర్ 31వ తేదీ రాత్రి 12 గంటలకి 2024 సంవత్సరానికి స్వస్తి పలుకుతూ, 2025కు నాంది పలుకుతూ, స్వాగత సత్కారాల మధ్య, కోలాహలాటాల మధ్య, డాన్స్ బేబీ డాన్సుల మధ్య, డీజేల మధ్య ఈ రోడ్డుని బీచ్ రోడ్డుగా నామకరణం చేస్తూ ఈ తుమ్మలపెంట రోడ్డుని మనం ప్రారంభించాలి. దానికి ఆ ధైర్యం, ఆ మనోధైర్యం ఆ కాంట్రాక్టర్కి రావాలని మనందరం కూడా కోరుకుని ఆ కాంట్రాక్టర్ అప్పటికి పూర్తి చేసే విధంగా మనందరం కూడా వాళ్ళకి సహాయ సహకారాలు అందించాలని, ఈ పాదయాత్ర నిర్విఘ్నంగా జరిగేందుకు తోచుకోకుండా అందరూ కూడా ఒకరి వెనక ఒకరు నడిచి అందరం కూడా సంఘీభావం చెబుదామని కావలి తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమికి క్రమశిక్షణకి మారు పేరు, మాటకి విలువ ఇచ్చేటువంటి పేరు. 7:30 కంటే 7:30కే జనాలు వచ్చారంటే అది క్రమశిక్షణ, తెలుగుదేశం యొక్క గొప్పతనం అని కూడా అందరి కార్యకర్తలను కూడా అభినందిస్తూ, ఇటువంటి స్ఫూర్తి, ఇటువంటి ఆలోచన, ఇటువంటి విధానం మీలో ఉన్నంత కాలం నిరంతరం కూడా కావ్య కృష్ణారెడ్డి మీకు సేవకుడుగా పనిచేస్తాడని కూడా మీకు అందరూ కూడా హామీ ఇస్తూ ముగిస్తున్నా. దయించి.